సరళమైన పద్యాల ద్వారా వ్యవహారిక తెలుగు భాషలో జీవిత సత్యాలను తెలిపిన గొప్ప తత్వవేత్త ప్రజాకవి యోగి వేమన అని జిల్లా రెవెన్యూ అధికారి జె ఉదయ్ భాస్కర్ రావు అన్నారు. యోగి వేమన జయంతి సందర్భంగా జిల్లా కలెక్టరేట్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన యోగి వేమన చిత్రపటానికి డిఆర్ఓ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతసాగరం మండలం చిలకలమర్రి జడ్పీ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులు నిహారిక, సాయి భార్గవి, శంకర్ వేమన పద్యాలను వినుల విందుగా ఆలపించారు. సత్యం, ధర్మం, మానవత్వం, మానవతా విలువలపై ప్రత్యేక దృష్టి పెట్టి సామాజిక సమస్యలను తమ పద్యాల ద్వారా ఎలుగెత్తి చాటిన గొప్ప కవి యోగి వేమన అని డిఆర్ఓ అన్నారు.
సరే.
నిహారిక చెప్పు, ఫస్ట్ చెప్పు, అది పేరు చెప్పు.
My name is Niharika. I'm studying fifth class. చెప్పులోన రాయి, చెవులోన జోరీగ, కంటిలోన నలుసు కాలి ముళ్ళు, ఇంటిలోన పోరు ఇంతింత గాదయ విశ్వదాభిరామ.
బుద్ధిలేని బిడ్డ పుట్టినానేమి, సద్గుణంబులేని చదువదియలరా, విశ్వదాభిరామ వినురవేమా. ఓ వేమ ఓర్పు.
ఇనుము విరిగనేని ఇరుమారు ముమ్మారు కాచి ఉతుకవచ్చు క్రమముగాను, మనసు విరిగనేని మరి చేర్చరాదయ విశ్వదాభిరామ వినురవే.